ఓ షిట్,
రేయ్, కళ్ళు కనిపించట్లేదా? కళ్ళు దుబ్బాయా?
మీరే అడ్డొచ్చారు కదా బ్రో.
ఏయ్, కార్తో గుద్దింది కాక మళ్ళీ మమ్మల్ని అంటున్నావా? చూడు దెబ్బలు తగిలాయా?
నీ మమ్మీ డాడీ మీ మీరే కదా. ఓ షిట్,
తాగి నడుపుతున్నావా? చంపడానికే వచ్చావేంది ఈరోజు?
sorry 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 bro. రండి కారెక్కండి, హాస్పిటల్ తీసుకెళ్తాను రండి
పదరా,
బ్రో. కారెక్కు. Sorry bro, sorry bro bro sorry sorry bro, I'm extremely very sorry. ఈ కాటన్తోని బ్లడ్ క్లీన్ చేసుకోండి.
ముందు చూసి నడపవాయా.
Okay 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 bro, okay. Hospital ఈ రైట్ సైడ్ పక్కనే ఉంది, కొంచెం ఓపిక పట్టండి.
రైట్ కాదు, లెఫ్ట్ తీసుకో.
హాస్పిటల్ రైట్లో ఉంది కదా,
లేదు, లెఫ్ట్ తీసుకో, మేము లెఫ్ట్కి వెళ్ళాలి.
రైట్ సైడ్లో హాస్పిటల్ ఉంది.